మరొకసారి ఒక మంచి రెసిపీతో మీ ముందు నేను. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి వర్షం పడుతుంటే వేడివేడిగా టీ తాగుతూ దాంతోపాటు ఏదైనా స్నాక్స్ లాంటి ఐటెం ఉంటే చాలా బాగుంటుంది కదా అని మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం కదండి. సో చాలా క్విక్గా ఈజీగా ఇంట్లో ఉండే వస్తువులతోటే ఎలా చేసుకోవాలో ఈ రెసిపీని చూసేసేయండి. ముందుగా ఒక 3 కప్స్ మైదాని తీసుకోండి, ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి. దీంట్లో ఒక స్పూన్ ఓమా వేసుకోండి, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని అలాగే కొద్దిగా ధనియాల పౌడర్ని వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని మొత్తం కలిపేసుకోండి. పిండి పొడిగా ఉన్నప్పుడే మనము అంత కలపడం వల్ల మనకి ఉప్పు కలిసిందా లేదా తెలుస్తుంది. సో మధ్యలో కొద్దిగా ఇలాగా పొడి పిండిని టేస్ట్ చేసి చూస్తే ఉప్పు ఉందా లేదా తెలిసిపోతుంది, లేదంటే కొద్దిగా వేసుకొని కలుపుకోండి. సో ఇలాగా కలిపిన తర్వాత కొన్ని కొన్ని నీళ్లు పోస్తూ ఈ పిండిని ముద్దలాగా మనము కలిపేసుకుందాం. సో ఈ స్నాక్స్ ఐటెం చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా ముద్దలాగా మనం చేసుకున్నాక దీన్ని ఒక 30 మినిట్స్ వరకు మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకోండి. సో ఇలా పెట్టడం వల్ల పిండి అనేది చాలా సాఫ్ట్గా మెత్తగా అవుతుంది. సో ఇలాగా హాఫ్ అన్ అవర్ తర్వాత తీసేసి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మరొకసారి ముద్దని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దల్ని ప్రిపేర్ చేసుకోండి. ఇలాగా ముద్దల్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ ముద్దలను మనము పిండి ముద్దలని చపాతీలాగా మనము ప్రెస్ చేసుకోవాలండి. ఈ చపాతీలని ఎలాగా ప్రెస్ చేసుకోవాలో నేను చూపిస్తాను. సో ఈ చపాతీస్ పైన మనము రుద్దడానికి ఈ మిశ్రమాన్ని రెడీ చేసుకోవాలి. సో మీ దగ్గర ఆయిల్ ఉంటే ఆయిల్, లేదంటే నెయ్యి వేసుకోండి. 2 స్పూన్స్ నెయ్యి, దీంట్లో ఒక స్పూన్ లేదా 1.5 టీ స్పూన్ మైదా వేసుకొని ఇలాగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఈ పేస్ట్ ప్రిపేర్ చేయడం వల్ల చపాతీ చేసిన వెంటనే చపాతీ మీద ఈ పేస్ట్ని అద్ది ఇంకో చపాతీని పెట్టడం జరుగుతుంది. సో ఇది ఎలాగో మీరు చూసేసేయండి ఈ ప్రాసెస్ని. ఈ విధంగా చపాతీస్ని మనము ప్రిపేర్ చేసుకోవాలండి, ముద్దలన్నిటినీ. సో ఆ చపాతీని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనము ఈ పేస్ట్ని ప్రిపేర్ చేస్తాం కదండి, నెయ్యిను మైదా పిండి ఇలాగా రొట్టెపై రుద్దేసుకోండి. ఈ విధంగా చేసిన ఈ చపాతీని ఇలాగా ఒకదానిపై ఒకటి పెడుతూ మనము ఈ పేస్ట్ని అద్ది ఇంకో చపాతీని కూడా మనము ఇలాగా పైన పెట్టుకొని అన్ని చపాతీస్ని ఒకే విధంగా రోల్ చేస్తూ మనం రౌండ్గా రోల్ చేసేసేయాలి. ఈ విధంగా రోల్ చేసిన వాటిని చిన్న చిన్నగా ఇలాగా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేయడం వల్ల మనకి పొరలు పొరలుగా రావడము జరుగుతుంది. సో మంచి క్రిస్పీగా మీరు ఈ చిన్న చిన్న ముద్దల్ని ప్రెస్ చేసుకున్నారనుకోండి, నేను చూపించే విధానంగానే మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలాగా రొట్టె కర్రతో ప్రెస్ చేసేసుకోండి. మరీ పల్చగా కాదండి, కొద్దిగా లావుగుండేటట్టే ప్రెస్ చేసుకోండి. ఇలాగా ప్రెస్ చేసిన వాటన్నిటినీ కూడా ఇప్పుడు నూనెలో ఫ్రై చేసుకోవాలి. సో ఇవన్నిటిని చేసి ముందే ప్రిపేర్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి ప్లేట్లో. ఇప్పుడు నూనె కాగిన తర్వాత ఈ నూనెలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలాగా వేసేసుకొని మనం పూరిలాగా ఒత్తిన వీటిని కాల్చేసుకోవాలండి. మనము రంగు మారే వరకు కాల్చుకోవాలి. సో క్రిస్పీనెస్ అనేది మనకి కనబడుతుంది. ఈ స్నాక్ ఐటెం చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వస్తువులతోటి ప్రిపేర్ చేసుకోవచ్చండి. త్వరగా కూడా అయిపోయే ఈ స్నాక్ ఐటెంని తప్పకుండా ట్రై చేయండి. ఈ ఐటెం అనేది చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. పిల్లలు నచ్చుతారు, అందరికీ చాలా బాగుంటుంది. సో వర్షాకాలం ఇలాగా ఇంట్లో ఉన్న వస్తువులతోటే ఈజీగా ప్రిపేర్ చేసేసుకొని మనం రెడీగా ఇంట్లో పెట్టుకున్నామనుకోండి, ఎప్పుడంటే అప్పుడు టీతో ఇలాగా స్నాక్గా తినేసేయచ్చు. సో ఈ వీడియో తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపించండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి నన్ను ఇలాగే ముందుకు నడిపిస్తూ ఉండండి. Thank you for watching my videos.